మెగా హీరో వరుణ్ తేజ్ త్వరలో తండ్రి కాబోతున్నాడు. ఈ ఏడాది మే నెలలో తన భార్య లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీతో ఉన్న విషయాన్ని షేర్ చేశారు. అప్పటి నుంచి ఓవైపు సినిమా చేస్తూనే మరోవైపు భార్యతో ఎప్పటికప్పుడు టూర్స్ వేస్తూనే ఉన్నాడు. ఇకపోతే పుట్టబోయే బిడ్డ కోసం ఇప్పటి నుంచే షాపింగ్ కూడా మొదలు పెట్టేశారు. ఈ విషయాన్ని స్వయంగా లావణ్య త్రిపాఠినే షేర్ చేసింది. నాగబాబు కొడుకు వరుణ్ తేజ్ ముకుంద సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. ఫిదా, కంచా లాంటి చిత్రాలతో ఆకట్టుకున్నాడు. F2, F3 మూవీస్తో హిట్స్ కొట్టాడు. కానీ తర్వాత నుంచి సినిమాలైతే చేస్తున్నాడు కానీ సక్సెస్ కాలేకపోతున్నాడు. గతేడాది మట్కాతో వచ్చాడు కానీ ఫలితం కూడా లేకుండా పోయింది. ప్రస్తుతం ఓ హారర్ కామెడీ చిత్రం చేస్తున్నాడు. అసలు విషయానికొస్తే తనతో కలిసి సినిమాలు చేసిన లావణ్య త్రిపాఠిని 6-7 ఏళ్ల పాటు ప్రేమించిన వరుణ్ తేజ్ 2023 నవంబర్లో పెళ్లి చేసుకున్నాడు. ఈ మే నెలలో తాము తల్లిదండ్రులు కాబోతున్న విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఇప్పుడు రాబోయే బేబీ కోసం షాపింగ్ చేయడం లాంటివి చూస్తుంటే మరో నెల రోజుల్లో గుడ్ న్యూస్ చెబుతారేమో అనిపిస్తుంది.